సార్, Sajjanar చొరవ, బూత్ ఛానల్లో మూత బేష్, హైడ్రాకు మన్నన.
అంటే పోలీసు అధికారులకు సంబంధించి తెలంగాణలో Sajjanar కమిషనర్గా వచ్చాక ఆయన మామూలుగా ప్రొయాక్టివ్గా కొంచెం మీడియా ఫ్రెండ్లీగా అన్ని విషయాలు తీసుకుంటుంటారు కదా.
అవును.
కొద్ది రోజుల కిందట ఈ బెట్టింగ్ యాప్ల మీద ఆయన వేసిన కేసే నిజానికి అదో క్లైమాక్స్కి వచ్చి దేశవ్యాప్త చర్చకి దారితీసి ఇదంతా కూడా అయింది.
అవును.
కానీ ఈ విషయంలో ఆయన మైనర్లకు సంబంధించిన content, abusive content, vulgar content మీరు ఛానల్స్లో పెడితే మటుకు సహించేది లేదు, చాలా తీవ్రంగా తీసుకుంటామని ఆయన ఒక హెచ్చరిక జారీ చేశారు. చేయటమే కాదు, దానికి ఒక డెడ్ లైన్ కూడా పెట్టారు. పెట్టిన తర్వాత 2 ఛానల్స్ను ఇప్పుడు మూసేసి వాళ్ళ మీద అధికారికంగా చర్యలు కూడా ప్రారంభించారు. ఇక్కడ మనం 2 అంశాలు గుర్తించాలి. దేశంలో ఈ వల్గర్ కంటెంట్ అనేది విపరీతంగా పెరిగిపోవటమే కాక చాట్ జీపీటీ కూడా మేము ఇక మీదట అడల్ట్ కంటెంట్ ప్రొవైడ్ చేస్తామని అధికారిక ప్రకటన చేశారు. అయితే చాట్ జీపీటీ కదా, ఇది ఆర్టిఫిషియల్ కదా కాబట్టి అని అనొచ్చు. ఈ ఆర్టిఫిషియల్ అదేం లేదు, అక్కడ దాకా వచ్చిన తర్వాత వల్గారిటీ దాన్ని అదే పనిగా గుప్పించడము, అది ఎలాంటి పర్యవసానాలకు దారితీస్తుంది. ఇప్పుడు వస్తున్న బూత్ ఛానల్స్ చాలా పెద్ద పెద్ద వాళ్ళవే బూత్ బొమ్మలు పెట్టడము, లేకపోతే ఎన్ని బయటకు వస్తున్నాయంటే అంతులేనటువంటి విషయాలు, హాస్టల్స్లో అనేక అంశాలు బయటికి రావటం కానీ ఇట్లాంటివన్నీ కూడా. ఈ పరిస్థితిలో Sajjanar ఈ అంశంలో చొరవ తీసుకొని దాన్ని గట్టిగా హెచ్చరించడము, దాని మీద చర్య తీసుకోవడం ఒకటి నిజం. భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రము, విమర్శన స్వాతంత్రము, ప్రభుత్వాల విధానాలను విమర్శించడం వేరు. అసభ్యకరమైనవి, మహిళా వ్యతిరేకమైనవి బూతులు అందరూ చిన్నపిల్లలవి. చిన్నపిల్లలకి ఏం తెలుసండి? నిన్న ఒకడు హాస్టల్లో పట్టుబడ్డాడు చూడండి, వాడు 15 మంది పిల్లల్లో వాష్రూమ్లోకి తీసిపోయి, అబ్బాయిలు కూడా, అంటే అబ్జల్యూట్లీ నో కంట్రోల్ అన్నట్టుగా తయారైంది.
అవును.
ఈ విషయంలో తల్లిదండ్రులు, సమాజం, మీడియా కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోకపోతే అభం శుభం తెలియనటువంటి పిల్లలు దానికి బలవుతారు, అమ్మాయిలు ఇంకా ఎక్కువగా ఇది అవుతారు. కాబట్టి ఆ విషయంలో పోలీసులు పాజిటివ్ చొరవ తీసుకోవడాన్ని మనం తప్పకుండా చేయాలి. ఇట్లాగే హైడ్రా కూడా, హైడ్రా అక్కడ కూల్చడం ఇక్కడ కూల్చడం అన్నప్పుడు ఒక చోట కమోషన్ కొంత వచ్చింది, కోర్టులు కూడా జోక్యం చేసుకున్నాయి, రాజకీయ చర్చ కూడా జరిగింది. కానీ ఇటీవల కాలంలో బాగా ఖరీదైన ప్రాంతాల్లో హైడ్రా కొంత చొరవ తీసుకొని క్రియాశీలంగా కొన్నింటిని అదుపు చేయటము, వాళ్ళని తొలగించడం అన్నది మటుకు కొన్ని వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు ముఖ్యంగా కాపాడబడ్డాయి అనే ఇది మాత్రం వస్తుంది. ఈ ప్రాసెస్లో సరైన పత్రాలు ఉన్నవాళ్ళు, అనుమతి ఉన్నవాళ్ళు వాళ్ళు ఎలాగో బయటకు వస్తారు కదా. కానీ పోలీసులకు సంబంధించిన ఒక అంశం ఇది, ప్రజల ఆస్తి, అలాగే ప్రజల మరీ ముఖ్యంగా చిన్నారుల భద్రతకు సంబంధించింది, అది మంచిది. అది.